అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ వారి ఆధ్వర్యంలో అనంతపురం మున్సిపల్ ఉద్యోగుల కార్మిక సంఘం సిఐటియు అనుబంధ సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేస్తున్నారు. వీరి డిమాండ్స్ ఏంటనేది వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళ డిమాండ్స్ ఏంటనేది వీరి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేసినటువంటి ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. అదేవిధంగా గత ఆరు సంవత్సరాలుగా మరి ఒకే సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఒకే వేతనం ఇవ్వకుండా జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం ఒక కొంతమంది కార్మికులకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా ఒకే వేతనం ఇవ్వాలని చెప్పి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో పరిధిలో ఉన్నటువంటి అంతమంది ఇంజనీరింగ్ కార్మికులు అందరూ కూడా ఈరోజు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా దిగివచ్చి మా ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు అన్నీ కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి సిఐటియు రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు అన్ని కలెక్టరేట్ల ముట్టడి కూడా ధర్నా చేయడం జరుగుతోంది. మరి అదేవిధంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మున్సిపల్ కార్మికులందరికీ కూడా రాష్ట్ర సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమలు చేయాలి. అదేవిధంగా మరి ఇంజనీరింగ్ కార్మికులందరికీ కూడా జీతాలు ఇప్పటికైనా పెంచి ఇప్పుడు ఉన్నటువంటి పెంచినటువంటి ధరలకు అనుగుణంగా అంద అన్ని కార్మికులందరికీ కూడా జీతాలు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిందిగా కోరుతూ మరి ఇదే విధంగా కొనసాగితే ఇంకా దశల వారీగా అన్ని సమస్య ఈ సమస్యల పైన అన్నిటికీ కూడా మరి ధర్నా కార్యక్రమాలు అయితే ర్యాలీలు అయితేనేమి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా దిగి వచ్చి మా సమస్యలను పరిష్కర పరిష్కరించబోతే రాబోయే రోజుల్లో ఇంకా ఈ సమ్మె సమ్మెలు కానీ ర్యాలీలు కానీ ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భ ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం మా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
రెండు కంట్ల విధానం కాకుండా అందరికీ ఒకటే వేతనం ఇవ్వకుండా మమ్మల్ని విభజించు పాలించు అనే మాదిరి గత ప్రభుత్వంలో చేసినారు. దయచేసి ఈ ప్రభుత్వం వచ్చినాకైనా మా జీవితాలు జీవితం మారుతుందనుకుంటే అది కూడా లేదు. కనీస వేతనం కూడా అమలు చేయకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ మా కనీసం పదమూడు వేల రూపాయలు వస్తుంది, కనీసం సంక్షేమ పథకాలు కూడా లేవు మాకు. దయచేసి ప్రభుత్వం వారు కూడా ఇప్పటికైనా దిగి వచ్చి మాకు సంక్షేమ పథకాలు జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం జీతాలు పెంచవలసిందిగా కోరుతున్నాము ప్రభుత్వాన్ని. ఇంకా ఇట్లా మొండి వైఖరి వీడకపోతే సమ్మెకు కూడా వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ మున్సిపల్ మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న వారికి అరకొర జీతాలతో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదు. తక్షణం ప్రభుత్వం స్పందించి సంక్షేమ పథకాలు అందించాలి, అలాగే జీతాలు కూడా పెంచాలి, పనిభారం కూడా ఎక్కువైందంటూ ఈరోజు అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణం స్పందించకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాము మున్ముందు కూడా అంటూ హెచ్చరిస్తున్నారు మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు. కెమెరామెన్ స్వామితో బిహెచ్ రెడ్డి, కలెక్టర్ కార్యాలయం, అనంతపురం.